నీటి లోపల పుట్టింది తామర కమలము. తామర కలం లోపల పుట్టింది వల్లభుల ప్రభురాజు. వల్లభుల ప్రభురాజు పుట్టినాక చెడలు పుట్టినాయి. అగో కొన్ని రోజుల తర్వాత నీటి లోపల పూజలు సేవలు అయ్యంగా జల లోపల పుట్టింది, చెవిట లోపల పుట్టింది జలవీర మాత. అగో ఆది పరాశక్తి ఉడుతున్నదో, ఆది పరాశక్తి పుట్టింది. అలనాడు వల్లవుల ప్రభురాజు అగో నాకు బిడ్డ పుట్టిందా అని సాది పెద్ద అయ్యంగా 12 ఏళ్ల పిల్ల పెరిగింది ఆదిశక్తి. 12 ఏళ్ల పిల్ల పెరిగి యవనానికి వచ్చింది, పెరిగి పెద్దదయింది. అలనాడు యవనానికి వచ్చిన ఆడపిల్ల ఏమన్నది? వల్లవుల ప్రభురాజు బేడికి వచ్చి నా కోరిక తీర్చుకొని రెక్కబట్టిందట. బిడ్డ, నా చెవిటి లోపల పుట్టిన నువ్వు నాకు బిడ్డవు, నీకు నిన్ను తన్నినని మాట పలుకుతే ఎన్ని మాటలు చెప్పినా అది పరాశక్తి వినలేదు. అలనాడు వల్లవుల ప్రభురాజు నీళ్ల మీద కలకల కలకల కన్నీరు పెట్టుకుంటే ఎంత దూరం పోతే ఎంత దూరం ఉరుకుతున్నది. అలనాడు వల్లవుల ప్రభురాజు మొగనెవలవతారం ఎత్తుకోని ఉరకంగా ఆ మొగనెవల అవతారం మీద కన్నీళ్లు పెడుతున్న వల్లవుల ప్రభురాజు. అలనాడు ఆడనెవలవతారం ఎత్తుకోని పోయి ఆది పరాశక్తి అలనాడు నెమలి కన్నీళ్లు తాగినందుకు అగో దాని కడుపు లోపల 3 గుడ్లై పుట్టి నీళ్ల మీద అగో 3 గుడ్లను పెడుతున్నదో. నీళ్ల మీద కనుక నెమలి అవతారం మీద గుడ్లు పెట్టి గుడ్ల మీద ఒదిగింది. అగో గుడ్ల మీద ఒదగంగా కొన్ని రోజుల తర్వాత ఒక గుడ్డు బయటికెళ్ళి ఒక గుడ్లకెళ్ళి అందమైన వాడు బ్రహ్మదేవుడు పుట్టిండు. బ్రహ్మదేవుడు పుట్టేది పుట్టంగానే అగో కింది పుచ్చ భూదేవై పుట్టింది, అగో మీది పుచ్చ అగో ఆకాశమై పుడుతున్నదో. అందమైన వాడు బ్రహ్మదేవుడు పుట్టే వరకు అది పరాశక్తి కలతో చూసింది. ఆహా, ఈ పిల్లగాడు ఎంత ముట్టుకున్నాడు, ఇక వీడే నాకు భర్త కావాలి, నేను భార్యగా ఉన్నానని బ్రహ్మదేవుని పేడికి పోయేమన్నది. ఒరే పిల్లగా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోమా అని ఎప్పుడు రెక్కబట్టిందో, అమ్మా నువ్వు నాకు జన్మనిచ్చిన తల్లివే, నీకు నేను కొడుకును, అమ్మా నీకు న్యాయముగా దండం పెట్టిన బ్రహ్మదేవుడు. అలనాడు ఆది పరాశక్తి అగో కోపతాపానికి వచ్చి మంత్రాల చేత యంత్రాల చేత నొట్ట కన్ను చేత అగో బ్రహ్మదేవుడి ప్రాణం తీసిందో. బ్రహ్మదేవుడి ప్రాణం పోయింది. అయ్యో రెండో గుడ్డులో ఓ దేవుడా,
రెండో గుడ్డులోనా ఓ దేవుడా, ఓ దేవుడా, గుడ్డులోనా ఓ దేవుడా,
అయ్యో రెండో గుడ్డులో అయ్యో మరి ఎవరు పుడతా ఉందే నారాయణ.
ఎవరెల్లా ఉడత ఉందే నారాయణ.
రెండో గుడ్డు లోపల అందమైన వాడు విష్ణునారాయణ మూర్తి పుట్టేది పుట్టంగానే మీది పుట్ట కనుక సూర్యచంద్రులు అయి పుడతా ఉన్నారమ్మా. అబ్బా విష్ణునారాయణమూర్తి నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, అబ్బ ఎంత ముద్దుకున్నాడమ్మా. ఆ విష్ణు నారాయణమూర్తి దగ్గర పోయి నన్ను లగ్గం చేసుకోమన్నది. అమ్మా నువ్వు నాకు తల్లివి, నువ్వు నాకు తల్లి అంటే ఏమన్నది? ఒరే పాపాత్ముడా, నీకు ఎట్ట తల్లినైతా, గుడ్డేవో నాకు కొడుకు, అగో గుడ్లకెళ్ళి నువ్వు బయటికి వచ్చినావు కాబట్టి అగో నువ్వు నాకు మనమని మని పలుకుతున్నదో. ఎన్ని చెప్పినా విష్ణుమూర్తి మాట లేదు. అది పరాశక్తి తన యంత్రాలు మంత్రాలతోటి అగో విష్ణునారాయణమూర్తి ప్రాణం తీస్తున్నదో. బ్రహ్మదేవుని ప్రాణం పోయింది, విష్ణుమూర్తి ప్రాణం పోయింది. ఆఖరి గుడ్డు మూడో గుడ్డు లోపల చలో దేవదేవుడు సంగమయ్యారా,
దేవుడు సంగమయ్యారా, దేవుడు సంగమయ్యారా, దేవుడు సంగమయ్యారా,
అయ్యో కాదేవుడు సంగమయ్యారా, చలో సంగమయ్యారా ఉట్టబట్టేనా, చలో ఏలవారాజో రంగవారాజా, అయ్యో రలవారాజో ఏలవారాజా.
దేవుడు సంగమయ్యారా, సంగమయ్యారా, ముట్టబట్టేరా,
చిన్నోడు శంకరుడు పుట్టడు, శంకరుడు పుట్ట వరకల్లా ఆది పరాశక్తి శంకరుడు దగ్గర పోయేమన్నది, ఒరే మనవడా నన్ను పెళ్లి చేసుకో మన వరకల్లా బాగా ముఖం చూస్తాడు. మరి ఒక్కవేళ నేను అర్థమునా నా అన్నగల ప్రాణం ఎత్తి నా ప్రాణం పోతుంది. అరే మా అటువంటి కనుక లోకాల శంకరుడు ఏమన్నాడు, అగో నిన్ను నేను పెళ్లి చేసుకుంటా కానీ నీ దగ్గర కోటి వేల యంత్రాలు మంత్రాలు ఉన్నాయి, నీ దగ్గర నొట్ట శత్రి కన్ను ఉన్నది. అలనాడు కనుక మరి ఏనాడు అది పరశక్తి పుట్టింది, ఆడ కనుక మరి త్రిశూలం పుట్టింది, ఈ జగ్గు డబకం పుట్టింది. ఎడవ అటువంటి కనుక ఎడవ కెందు బట్టదోలే, కొడుకు పన్ను బట్టదోలే, అగో నొట్ట శత్రి కన్ను అన్ని కనుక లోకాశంకరుడు అడిగిండు. అన్ని అడిగినా ఇచ్చింది నొట్ట శత్రి మాత్రం కన్ను మాత్రం ఇయ్యలే. అరే అన్ని అడిగిన సంగమోడు ఏమన్నాడు, ఇన్ని రోజుల బట్టి గుట్ల మీద వదిలి నీ దగ్గర నీసుకోవచ్చు వాసన వస్తుంది, స్నానము చేసి రమ్మని పరమాత్మ మాట వలికింది. నమ్మింది ఆది పరాశక్తి. వస్తువులనేది గడ్డ మీద పెట్టింది, నొట్ట శక్తి గడ్డ మీద పెట్టి ఆది పరాశక్తి స్థానానికి వేయింది. అరరరరే అలనాడు కనుక మరి పరమాత్ముడు చిన్నోడు సంగవాడు అయ్యో తల్లి దగ్గర యంత్రాలు మంత్రాలతోటి అన్నగలలే పిండు పరమాత్ముడు. మరి ఇప్పటికైనా అప్పటికైనా కొంతమంది ఏమంటారు, బ్రహ్మ పెద్దోడు అంటారు. అందరికన్నా ముందుగా పుట్టినోడు బ్రహ్మదేవుడు పెద్దోడు. అగో సచ్చి పుట్టిన కాబట్టి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి చిన్నోళ్ళు అయిండు. అగో శంకరుడేమో పెద్దోడయిండు. యంత్రాలతోటి మంత్రాలతోటి పారు ఇద్దరు అన్నగల లేపుకున్నాడు. అలనాడు గంగస్థానం చేసి ఉరికి వస్తుంది. గంగస్థానం చేసేంత వరకల్లా అగో నొట్ట శత్రి కన్నుతోటి ఆది పరాశక్తి ప్రాణం తీసిండు పరమాత్ముడు సంగమయ్యా. అలనాడు కనుక ఆది పరాశక్తి నెమలి అవతారం లోపల మూడు గుడ్లు పెట్టందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు పుట్టిండు. అయ్యయ్య చరిత్ర చెప్తే ఒడిసేది కాదు. హరి హరి అలనాడు దేవదేవుడు దేవదంగమయ్య మరి గంగదేవుని పెళ్లి చేసుకున్నాడు. వాళ్లకు నిజారూపం చూపించిండు. అలనాడు గంగదేవుని ఎప్పుడు పెట్టుకోని పార్వతమ్మ ఇక నేను వస్తానే సారికి సౌకర్యం చేస్తున్నా, ఏటికి ఎదురుళ్ళు కట్టించి నీ సంకల్ల బుద్ధి పోత పరమాత్ముని కాదనుకోని ఆ పరమాత్ముడు లోకాల శంకరుడు గంగదేవుని పట్టుకొని చలువరి రామ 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 దండివాడు రామ రామ ఏడవ ఉన్నాడే రామ రామ ఇక్కడికి దగ్గర రామ రామ ఎండి కొండ పడికొండ రామ రామ ఎండి కొండ లోపల రామ రామ గంగవయ్య వస్తాడే రామ రామ. ఎండి కొండలకు పరమాత్మ ఏదో వచ్చి ఏమనుకున్నాడు, గొప్ప నా భార్య పార్వతమ్మ పేరుకి ఎట్లా పోవాలి అలనాడు గంగదేవుని పిలుచుకున్నాడు. గంగా, మరి ఇప్పుడు.
నీ అక్క పార్వతమ్మ దగ్గరికి పోతాను.
ఆ.
ఏంది?
బంటు పంద్యాల మీద పెళ్లి చేసుకొని వచ్చిన.
ఓ నీ నా పడవనుకో, నీ నా అనుకో, నీ దొంగనోడు. ఇదేంద్రో?
ఏంది?
ఆ ఈ ముచ్చట అక్కడ చెప్పబోతుంది.
అక్కడ చెప్తున్నా పెళ్లి చేసుకుంటావా?
ఓ పెద్దరాణి, నువ్వు సీల్ తీయని చీపుడు ఎక్కడ పడుకున్నా కానీ తాగు పారేసిన తమసమ పాటలు వినారా?
చేసుకోడు.
అయ్యో నా బతుకోవాలి కదా. గంగా, అంకాయ కూర కడలు పెట్టుకుని అక్క పార్వతితోటి.
నీ అంకాయ కూర గలవాడు, నీ అంకాయ కూర పాడుగాను.
ఈ అంకాయ కూర
వంకాయ కూర గింత మోసం చేసినావురా.
అంకాయ కూర కొరకు నా ఏడుగురు అన్నదమ్ములను వాపి, నా అబ్బాయికు వాపి, నన్ను తీసుకొచ్చి నాకు సౌతి చేసినావా?
అంకాయ కూర అని చెప్తాను.
అంకాయ కూర చెప్తానా? ఇంకా అంకాయ కూర
గంగా, ఒక్కటే మాట చెప్తానా, నీ అక్క నిన్ను చూడొద్దు, వింటున్నావా?
ఏం మాట?
నా కొప్పు లోపల నేను కూర్చుని పెట్టుకుని పోతా.
అయ్యా, పప్పు లోపలంటే నెత్తి మీద,
ఓ నా కొప్పుల్ని తల మీద
తల మీద, మరి దబ్బని అటో ఇటో అన్నట్టు అక్కనేనా?
అన్ని అక్కనే, అన్ని అన్నే
అన్నీ అన్నేగా,
నువ్వు
చూసుకో.
అన్నే కవర్ చేసుకుంటాడు.
లంజకొడుకు బాగా బలిసిర్రా ఈయన ఒక్కడుకు కాదు.
మరి ఎప్పుడు చూసినా నేను నీకు అనిపించకుండానే ఉంటానా?
ఇక దిగులు లేదా మరి?
ఏ కింది దిగులు లేదా?
నేను చేపిస్తాను నీకెందుకే, కానీ నేను
ఓహో, అయితే
అంటే నువ్వు చెప్పాలా?
చెప్పదాకా మాత్రం బయటికి రావద్దు, రావద్దు.
ఓహో, నువ్వు అనరాకనే బయటకు రావద్దు. హలో,
గంగా, నీ అక్క పార్వతమ్మను
జర ఐస్కి అయింది కాదు.
చూస్తా ఉన్నారా? దాన్ని ఏమో చెప్పిన
ఏమన్నావు?
సాడికి సౌతం తెచ్చి ఏడికి ఎదురు కట్టు దాన్ని ఎదురులో గుర్తుందని చెప్పిన నా మాట
నిలబెట్టాలి.
ఇగో ఏ ఏ ఎసొంటి ఆడోళ్ళైనా కానీ మళ్ళీ భార్య ఉండగా మళ్ళీ భార్య తెచ్చుకున్నాడంటే
నిలబెట్టాలి.
కూరేనా?
ఇక పోరేరా, ఇక అది ఊరుకుంటుందా? నా చికెన్ కట్టే పెట్టి శివాలు ఇస్తే నన్ను చూసాను.
నువ్వెందుకు, నువ్వే తక్కువ తిన్నవే, నువ్వే తక్కువ తిన్నవే.
నేనే తక్కువ తిన్నా, నేనే తక్కువ తిన్నానే.
ఏ కానీ
నేను మీరు అందరు తినండి, నేను తిన్నా.
అలనాడు దేవదేవుడు దేవరంగమైన పరమాత్ముడు శంకరుడే. మరి అడవిల్ల గంగదేవి కొప్పులో కుదుల పెట్టుకున్నాడు. ఏం పడుకున్న దొంగవాడు.
ఏనాడు పంచన్న గిళ్ళకు రావన్న ఆడవిల్ల పార్వతీదేవి కళ్ళతో చూసింది. పోత పోతనన్న జంగమోడు అట్టిగానే అత్తన్నని కోరి మరి నా భర్త వస్తున్నాడు, భర్తలు లోగిళ్ళ తీసుకొని వస్తానని మంగళార్తి ముట్టించుకొని ఈ సర్వ మంగళం రామ సీత
ఏయ్ రామా రామ
పార్వతి
ఈ దైవ
సర్వ మంగళం రామ సీత రామ
అయ్యో భర్త
భార్యలా వచ్చినది దైవ రామ.
చెంబుతో ఉతకాలి చేతుల్లో లింగాన్ని పట్టుకొని ఈ ఆవలమలందరూ కాబట్టి రామ రామ వందనాలు చేయబట్టే దైవారామ.
వందనాలు సర్వమంగళం రామ సీత రామ రామ సకలైన పార్వతి దైవ రామ.
బాగేనా పార్వతి?
పాదాలు కడుగుతున్నాను ఏనాడు కన్న తల్లి భర్త పాదాలు కడగంగా కుడి పాదం కడిగింది ఏనాడు కన్న తల్లి కిందికి చూడంగా అగో కొప్పు లోపల ఆడవిల్ల రూపం కనబడుతున్నదో.
కన్న తల్లి పార్వతమ్మాయిలో పాదం కడుక్కొని ఎప్పుడు పప్పులో గంగమ్మ చూసింది. నా సగదులో ఒక కాలు కడుక్కొని పోతాను, ఇంకో కాలం కడుగుతున్నా అని పప్పు లోపల గంగమ్మ.
ఆడవిల్ల గంగదేవి గంగదేవి ఆడవిల్ల గంగదేవి గంగదేవి
ఆడపిల్ల గంగదేవి గంగదేవి
నా సమితి ఓ కాలు కడుక్కుంటే నేను పుట్టినా నీకు సగం బలం ఉంటే నాకు సగం బలం ఉన్నదా అని. ఓ ఎలక మహారాజు
మహారాజా
నువ్వు జనరల్ వాటర్ తోటి అడుగుతే నేను మినరల్ వాటర్ తోటి అడుగుతా. మరి ఎలక మహారాజు
మహారాజు
నాదాది ఒక్కటే కాలు అడిగింది కానీ మొత్తం నీకెళ్ళే వస్తనే.
ఎవతివే నువ్వు?
నువ్వేమతివే నువ్వేమతివే నువ్వేమతి దానివే నువ్వే
నువ్వేవతివే? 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 కొంగు మీద వేసుకొని వచ్చి కొంచెం దాని గిన్నె తెచ్చుకున్నావా, గిలాసు తెచ్చుకున్నావా, మంచం తెచ్చుకున్నావా, కంచం తెచ్చుకున్నావా, ఏం తెచ్చుకున్నాడు దాన్ని?
నువ్వేం తెచ్చుకున్నవే?
ఇయ్యలో
నేను
నువ్వు మంచం తెచ్చుకున్నావా?
పెట్టుకోనమ్మా.
నువ్వు మంచం తెచ్చుకున్నావా?
బాజాప్క లగ్గం చేసుకున్నా.
నేను చేసుకున్నానే, నేనే నువ్వేమతివే?
నేను చేసుకున్నానే. నువ్వెవతివే? నువ్వెవతివే?
నువ్వేమతివే?
నేను పంచల్ల గిర్లల్లో ఉండేటి పార్వతీదేవిని, హిమవంతుని బిడ్డ నింపైన పార్వతీదేవి.
నేను నీసు పోయిన బిడ్డ నీలారు గంగదేవి.
నీసులాంటి వారేను.
నువ్వేమదిరా?
అయితే నీసులాంటివా?
శంకుపోయిన బిడ్డ నేను జలవీర మాత్రం
చెంగుపోయిన బిడ్డ. జట్టలు తిన్న జట్టనా సౌతి, పరకలు తిన్న పరకనా సౌతి,
కూర్చుని ఏ మంచిగా రాని మాటలు.
జట్టలు తిన్న జల్లనా సౌతి, పరకలు తిన్న పడకరా సౌతి, పరక బాసింగం కట్టుకొని జల్ల కంకరం కట్టుకొని నా మొగన్ని వేసుకున్నావే.
ఏ బావందానా సప్పడుకుంటావు. ఏ బావందానా భార్గవదానా సువర్దానా, నువ్వు అక్కడ ఉండు, నా మొగడు నా ఇష్టం. నువ్వెవరు
నా భర్త నేను అర్ధ శరీరం లోపలున్ననే.
నువ్వు అర్ధ శరీరం లోపల నేను నెత్తి మీద కూర్చున్నా.
నీసు దానా, నీసు దాంట్లో పుట్టినావు, పౌసు దాంట్లో పుట్టినావు, చేపలు తిన్నావు, అట్టి చేపలు తిన్నావు, పచ్చి చేపలు తిన్నావు.
బావందానా నువ్వు సప్పుడు కూడా తిన్నావు.
గుడికాడ చెప్పులు ఆ చెప్పులు చెప్పులు
మనం నువ్వు మాట్లాడతావా?
ఆయన గారు అప్పుడే ఫీల్ అయ్యింది మరి.
కొడుక మేము బలియోళ్ళం అంటే
ఆగు, ఇక్కడ ఆగు. పొద్దుగాల ఎంతమంది పోతే ఎందుకు ఆడుకుంటారో నువ్వు చేయవచ్చు.
ఎవరు
మా అమ్మమ్మ దగ్గర దొరుకున్నా నువ్వు మాట్లాడతానా?
ఎవరు బాడుకో?
నువ్వే
నువ్వు అట్టి చేపలు తిన్నావు, పచ్చిదాసలని నీసుదాని కౌసుదాని జల్లెలు తిన్న జట్టదాస పరకలు తిన్న పాడదాస కొట్టినా ఓడవంటారా ఈడవంటారా?
ఏయ్ ఏ గంగ ఎందుకో?
ఓ బాగుంటా బాగుంటానండి. నీకు బాగుందని సప్పుడు కూడా ఉంది దానికి గింతుంటే
అలా హోటళ్ళ కాడ ఛాయలు గింత గింత గిలాసాలు ఆడింటి మిగిలి అన్ని కలిపి ఒక ఆట వస్తుంది. అయినా నువ్వు మాట్లాడతావే?
బాడుకో పొద్దుగాల నీళ్ళు పోతారు తాగుతావు కాదు నువ్వు.
సిక్కునా కానీ
నా దిక్కు మాట్లాడరారా నందీశా?
ఎవరు నా దిక్కు మాట్లాడు.
మా అమ్మమ్మ పొక్కలు వేరా లంగ అడుగుతున్నా నువ్వు మాట్లాడతావు.
ఆడవంటదాని ఈడవంటదాని నీ బాజాప్త లగ్గం చేసుకున్నాను.
ఈడు అలవాటు దాని ఇప్పుడు అలవాటు దాని
నువ్వు నా భర్త ఎంబడి వచ్చిన ఆడదాని.
ఏ మీ లొయ్యి కాలుకోరు, మీకు లొయ్యి తలగ పెట్టి లంచ కొడుకు అడుగుతుంది.
నువ్వు నా
ఆయనకి రంది లేదు నీ కాడ
చెల్లే
ఏ
అక్కయ్యో అక్కయ్యో
చెల్లే
ఏ గంగ, నాయమ్మ గంగమ్మ గంగమ్మ, ఏందా గంగ అక్క చెల్లెలు పోచిడి దాని అక్క దాని దగ్గర వేసింది వేసిన కావాలి.
అక్కనంగానే చల్లబడ్డావే నీకు.
చెల్లె ఇట్లా చెల్లె
చెల్లె
ఓ బాడుకోవు. ఎడ తీసుకొచ్చుకున్నావురా?
నా బంగారు నా చిన్న పిల్ల.
ఎక్కడ తీసుకొచ్చుకున్నావురా? ఏడెల్లి కట్టినవురా నువ్వు?
ఏయ్
నా
నేను ఇక్కడున్నా ఇక్కడ.
నా మొగ దగ్గర నువ్వు రావద్దు.
ఆడు నామగడే నామగడు నామగడే నామగడి నామగడే
నా మొగడు నా మొగడు నా మొగడు
ఈ బాబు పాడు
నా మొగడే నా మొగడు.
నామగడే. ఏ నేనా నీ పెళ్ళన్నాదా?
చెప్పు
చెప్పు.
చెప్పురా.
ఎవరి మొగడిని చెప్పు.
ఈ పాడు కాదు కదరా, ఈ రోజు కాకినారుగా
ఎవరి మొగడు?
నేను ఇక్కడున్నా కాదురా.
నేను ఇక్కడ ఉన్నా కాదురా నేను.
ఓయ్యా నీకు రంది లేదు.
ఎందుకు
ఓ పిల్ల కాడ బంద్ అయితే ఓ పిల్ల కాడికి పోవాలి.
వాడుకో చెప్పు.
నేను ఆ పెళ్ళన్నాదా? ఆ జట్టలు తిన్న జల్లనాసవతి, పరకలు తిన్న పాడనాసవతి, నీసుదానా కౌసుదానా, నువ్వు నా ఇంట్లోకి వస్తావు, నా ఇంట్లో అడుగు పెడతావే.
బాగుంటావో బాడుకోవు.
నువ్వు ఆగే,
నీ పెళ్ళన్నదా?
నువ్వు ఆగు, మీరు ఆగు,
నా మొగడు నా ఇష్టం,
ఎవరు ఎవరు నువ్వు నా భర్తవు,
మీరు ఆగు, మీరు ఆగురే.
నా భర్త, నా హస్బెండ్,
నా భర్తవు.
ఇంకా సొప్ప పోయింది కాదు నీ
ఏ తొప్ప పాడుగా.
నా హస్బెండ్.
హస్బెండ్ అయిపో
ఇట్రా ఇట్రా ఇట్లా గిరాలి.
ఆమె నాశనం చేయండి.
గుంజుకోమరి ఇక గట్ల కాదు కానీ ఇదొక టాక్టర్
ఇగో గట్ల కాదు, ఈ కంచెలు నీ మొగడు అంటున్నావు కదా, నేను గింపక్కుంటా కాబట్టి రంప తీసుకొచ్చి రెండు వక్కలు చేస్తా. నా భాగం నేను తీసుకుని నీ భాగం నువ్వు తీసుకో.
ఏ రెండు పక్కలు
ఇగో గట్ల కాదు, నేను పాలు పెడతా.
ఏం పాలు
ఇగో ఎట్లా నువ్వు పెద్ద
పెట్టే పెట్టు.
పెట్టన్నా? పెట్టన్నా?
నువ్వు మీది పక్కున్నావు.
కాదు, నేను చెప్పేది నువ్వు. నాకు నేను పాలు పెట్టినప్పుడు ఇంత అంటే నువ్వు.
ఏం పాలు పెట్టు.
ఇగో ఇక్కడ నుంచి మీదికి నీది, ఇక్కడ నుంచి కిందికి నాది.
ఎందుకంటే పెద్దది కాబట్టి.
లంజదాన ఇప్పుడు కొప్పులు వచ్చిందని నువ్వు, మీదుకున్నదాని నువ్వు.
ఏ గట్ల కాదు, పెద్దలైనా ఎవరైనా పెద్దలు మీది కూడా రాలే, ఉంటారా ఉండరా?
పెద్ద పాలు ఎటు ఉంటుంది?
పెద్ద పాలు మీది కూడా ఉంటారు
మరి నువ్వు నెత్తిలో పుట్టిందని అంటే అది వరకు
అన్న.
మీదికే కదా
నేను ఇక్కడ పుట్టబట్టి నేను గీన్నే ఉంటా.
నువ్వు కానీ నువ్వు మీదికుండు, ఇక్కడ నేను కిందికుంటా.
అంటారు.
ఇగో గీడ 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 ఇక్కడ ఉంటాయి.
ఆడికి పూజ పోతున్నది గుర్తుకోవచ్చు.
ఆయా ఆయా సాయాలు అన్ని నువ్వు తీసుకున్నావు.
ఇద్దరు ఇద్దరు పుత్రులు నమ్ముతారు మరి.
చంపుకుందానికే చేసుకున్నారా?
అప్పుడు తెలియదా చేసుకున్నప్పుడు?
చెల్లే ఎంత లేదన్న మనం అక్క ఎల్లల్లం కాదా?
అరే ఓ శంకరి,
చెల్లెన్న ముచ్చట పక్కకు పెట్టు.
అదే
చెల్లె లేదు, అక్క లేదు.
ఆ చెల్లె లేదు, ఇప్పుడు ఎవరు లేరు.
ఏ
జై గంగమ్మ.
నాడా నాడా
నాడగాదే
నాడగా అయిపోరు.
అరే
దానికి నాదా ప్రాణేశ్వర అని స్పష్టంగా అనత్తలేదు.
నాడా పానేశ్వర
కానీ నిన్ను నువ్వు చేసుకున్నావు.
ఓ శంకరి, శంకరి, ఇగో ఇద్దరు వెళ్ళాలోనికి ఇగురం ఉండాలట, దున్నపోతులు వ్యవసాయానికి నోరు పెద్దగా ఉండాలట.
ఓ ఓ మీ పని లంజవుడా.
గాడిద నీకు ఏది లేదు, నీ బతికిచ్చేపో.
నా రాత పాడు కాదు కదరా, నాడ పాడేసి కాదే మీ పాలు పాడు కాదు, ఏడేసి పాలు.
నాడా పానేశ.
ఓ ఏ ఇప్పుడు ఇద్దరు పోతులు గట్టి పెట్టుకున్నారు కదా, డబ్బా నువ్వు తానం పోతే దాని నీళ్ళు ఇటు రావద్దు.
ఇప్పుడు నువ్వు నా పడతావు. రావద్దు, అసలుకే రావద్దు కిందికి.
మరి ఎట్లా వీనికి తాళం పోతుడు ఎట్లా అంటే
కిందికి లేదు
ఆ నీ కాళ్ళు
కాళ్ళకు తాడు కట్టి మీదికి ఊలాడేసి నీ పక్కన నువ్వు చేసుకో.
అంతే. లేదు ఆమె చేసుకోవాలి. నేను ఎట్లా పోతున్నా కిందికి
మీది ఏ మీది దానికి మీది కిందికి రావద్దు.
ఆడబడ్డదానా ఈడబడ్డదానా కొంగు మీద వేసుకున్న కొంచెపు దానా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవే, ఏ నుంచి వచ్చినవే? నీ నామున అరక, నేను దొంగలు కొడతా, నిన్ను ఇదుల్లో పెట్టా, నేను నిప్పల్లో పెట్టా, నేను బాగా అగ్గం చేసుకుని నిన్ను కూడుకొని వచ్చిందా నేను?
ఓ నా నన్ను ఎందుకంటే తిడతాంది నాకు
చూస్తానవా?
నువ్వే
నేను కూడుకొని వచ్చిందా నేను?
విన్నవారా?
ఎయ్యి అందుకోపో.
లంజ
భగవానా భగవానా.
ఆదివారం
ఏందే ఏందే
లంజ
ఈ బావద్దు నాది కదా.
ఎయ్ ఎయ్
అయ్యో ఉన్నది పోతే మళ్ళా అవుతుంది లాభా.
నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు,
అది బాగుందా? అది మసాలా తిన్నది వాడికి
ఆ మసాలాలు గట్టిగా
నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు.
నీ దెబ్బ నాకు గట్ట కాదు గిట్టి.
మసాలా పవర్ కట్టుంటుంది అమ్మ. ఆగో తప్పు
అయ్యో తప్పు తప్పుకు పడ్డాది.
నీ నా సమితి,
తప్పు తప్పు పడ్డది దాన్ని.
నువ్వు నా సమితి, నేను ముందుగల
నువ్వు నా సమితి.
తప్పుడు చేయడమే దయ్యం నిలబడ్డాడు నిలబడ్డా
చేసుకున్నే, నేను ముందుగల భార్య, నాది ముందుగల భార్య.
ఏ నువ్వు నువ్వు
నువ్వు ఇట్లా, నేను ముందుగల భార్య, నాది ముందుగల భార్య.
అని చెక్కి కూడా మీకు.
అదే నీ నా ముందు
ఓ పిల్లల చేతుల నల్లగిరా ఎల్లయ్యో, ఓరోరి ఎల్లయ్య, నీ బతికే వెన్నెల పురుగై పాయర ఎల్లయ్యో, ముచ్చోట్ల ఎల్లయ్య.
నీ అమ్ముంగలారా చెప్పు చెప్పు.
ఇది పాడగాను.
ఓ బింగిసేవలోడా,
ఇద్దరు పిల్లలు అగ్గిలు అనుకున్నారా?
ఓ కర్రబాడుతావు చెప్పురా చెప్పు.
ఆగే.
నేను బాజాప్తగా లగ్గం చేసుకుని వచ్చిన లంజ నీ తీరు కూడుకొని వచ్చిందా?
నేను కూడా బాగా చేసుకున్నవే నా సంగతి.
నేను కూడుకొని వచ్చినవా నిన్ను?
నేను కూడా చేసుకున్నా అందరికీ.
జై పార్వతమ్మ. ఏమిటమ్మ పార్వతి పార్వతి, ఏమిటా పార్వతి పార్వతి, ఏమిటా పార్వతమ్మ, నా ఎవరు పిల్లలు ఏమనుకున్నావే?
నేను ఉండరా ఇక, నేను ఉంటా.
నువ్వేమన్నా ఆడబిడ్డని చేసుకొచ్చుకున్నారో బాడకవు.
లంజదా
ఎల్లు లంజెల్లు
వెళ్ళపోతే పోతన్నా
అని ఎత్తుకపో.
ఎటు ఎటు పోతావురా నువ్వు?
పోవుడెక్కడ నేను కొట్టబోవా?
అది పట్టుకొని పోవుడా.
మరి పోతానని చెప్తాను.
దా దా మనం అంతే.
ఇలా కొత్తది బర్ర మడుగు పాతది బర్ర మడుగు అంటే పాడుకావు.
నువ్వు ఒక్కదానివే ఉండు.
కొత్తది గొర్రె మడిగా అయింది, పాతది బర్ర మడిగా అయిందా?
అవునే, అలనాడేమన్నా వంకాయ కుడకలు వదిలిపెట్టుకొని
ఏమన్నా
నీకు నీకు బొమ్మల చేపల కూర ఆడతాపా?
ఏ గంగెట్లది గిరి పిల్లమంటే గిట్టుండాలి పెద్దమైనా.
అంకాయ కూర తినటోడు బొమ్మ చేపల కూర తింటాడా?
నీకు జల్లెల కూర ఆడతాపా?
మంచిగా.
ఎన్ని సప్పటి కూడా ఎన్ని రోజులు
ఏమన్నవే?
ఏ గంగుని,
తింటావు?
కాదు, జల్ల కూర బొమ్మ చేపల కూర నా తీరు అంకాయ కూర దాన్ని అండవను
ఏ గంగు, గంగు.
ఎవరు?
నువ్వు దాన్ని.
నా.